కూటమి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి వెంటనే ప్రకటించాలని ఏపీజేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. ఏపీజేఏసీ అమరావతి ఆధ్వర్యంలో ఏలూరులో జరిగిన మీడియా సమావేశంలో బొప్పరాజు మాట్లాడారు. పన్నెండవ పీఆర్సీ తక్షణమే నియమించి త్వరగా అమలు చేయాలని అన్నారు. బహుళ సభ్యత్వానికి ఏపీజేఏసీ అమరావతి వ్యతిరేకమన్నారు. ఏదో ఒక సంఘంలో మాత్రమే సభ్యత్వం తీసుకోవాలని బొప్పరాజు చెప్పారు. అలాగే ఉద్యోగులకు ఉపయోగపడే పథకాలను cm chandrababu naidu తెస్తారని తెలిపారు. కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ క్రమబద్ధీకరణకు ప్రభుత్వం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఐఆర్ ఇస్తామని చెప్పి వారి మేనిఫెస్టోలో పెట్టారు. మరి ఇప్పటికే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు పన్నెండవ పిఆర్సీ అమలు కావాలి. మరి ఇప్పటికీ సహజంగా అయితే ఒకటి నాలుగు అంటే ప్రభుత్వం రాగానే ఒకటి ఐదో ఒకటి నాలుగు నుంచో లేదా పోయినసారి ఇచ్చినట్టుగా జూన్ ఒకటో తారీఖు నుంచి అయినా మాకు ఐఆర్ అమలు కావాలి. కానీ ఇంతవరకు మీరు ఐఆర్ ఇస్తామని ప్రకటించినటువంటి ఐఆర్ని ఇంకా ఇవ్వలేదని ఆశగా రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షనర్లు ఎదురు చూస్తారు. కాబట్టి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు కలగజేసుకొని ఏదైతే కొత్త సాంప్రదాయాలుగా వస్తున్నటువంటి ఐఆర్ని తక్షణమే ప్రభుత్వ ఉద్యోగులకి ఇప్పటికే సంవత్సరం దాటిపోయింది కాబట్టి ఐఆర్ని ప్రకటించాలని మీరిచ్చిన మేనిఫెస్టో ప్రకారం నూతన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి సానుకూలంగా నిర్ణయాలు వెలువడుతున్నాయి అనే దానికి నిదర్శనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏడెనిమిది నిర్ణయాలు మేము వెళ్లకుండానే కలవకుండానే వారు సానుకూల నిర్ణయాలు వెలువట్టడం జరిగింది. సో ఈ ప్రభుత్వం ఏదైతే ఉద్యోగులు కోరుకున్నారో అదేవిధంగా సానుకూలమైనటువంటి నిర్ణయాలు వస్తున్నందుకు, ఆ విధంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి అందరికి కూడా ఏపీజేఏసీ అమరావతి పక్షాన మా యొక్క ధన్యవాదాలు.